i చేసేటువంటి యూనియన్ హెల్త్ మినిస్టర్ ఫర్ మినిస్టర్ ఫర్ హెల్త్ అండ్ వెల్ఫేర్ గారికి నందిగమ కాన్స్టిట్యున్సీ తరఫున హృదయపూర్వక ఆహ్వానం మై వామ్ వెల్కమ్ టు యూ మేడం ఆన్ బిహాఫ్ ఆఫ్ నందిగమా కాన్స్టిట్యు అపార్ట్ ఫ్రమ్ ఆర్ ద గవర్నమెంట్ ఇండియన్ స్కీమ్స్ విచ్ ఆర్ గివెన్ బై ద యూనియన్ గవర్నమెంట్ ఐ వాంట్ టు ప్రాట్ ఫ్యూ థింగ్స్ టు యూ వన్ ఈ ఆయుష్మాన్ భారత్ అభాకార్ కార్డ్ యాజ్ యూ ఆర్ ఎన్స్ ఫైవ్ ల్యాక్స్ దిస్ గవర్నమెంట్ ఇస్ ఎన్స్ అ ట్వంటీ ల్యాక్స్ ఫర్ దార్డ్ దట్ మీన్స్ హియర్ సిటీజన్స్ ఆఫ్ దిస్ ఆర్ దిస్ హియర్ పీపుల్ కెన్ యూటిలేస్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వర్త్ ఆఫ్ మనీ ఫర్ దర్ హెల్త్ ఇష్యూస్ ఇంక్లూడింగ్ యువర్ ఫైవ్ ల్యాక్స్ Uh, this government, our Honourable <laughs> Chief Minister is giving another 20 lakhs. As you see, you can see the 60 crores checks to the self-help groups during our tenure here. So women solidarity here it is, in everywhere it is. We are giving most of the schemes from the state, we are giving on behalf of female ladies. ఓన్లీ ఆన్ ఫీమేల్స్ ఓన్లీ లైక్ వీ హ్ వన్ ప్రోగ్రామ్ కార్డ్ అమ్మఒడి వేర్ వీ గివ్ ఫిఫ్టీన్ థౌసండ్ రుపీస్ ఫర్ చిల్డ్రన్ హు ఆర్ గోయింగ్ టు స్కూల్ టి మదర్ హెల్సెల్ఫ్ లైక్ వైజ్ మోస్ట్ ఆఫ్ ద ప్రోగ్రామ్స్ మోస్ట్ ఆఫ్ ద వెల్ఫేర్ స్కీమ్స్ ఆర్ క్రెడిటెడ్ ద మదర్స్ సో ద ప్రయారిటీ ఫార్ దిస్ గవర్నమెంట్ అండ్ ఆర్ ద లీడర్షిప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ సో We are giving more importance to the women of this state. Likewise, for example, you have Kisan Kisan Kaya. We have one stop center, it is called Raidi Barosa. So ha, the center gives all the information and all the farmers food, whatever they require. For example, there is a soil test we have is, seeds we give. Even the harvest also, this government is going to purchase with the help of the central government. Whatever it is, whether it is marketing department of MDF or whatever it is, central department, whatever it is, depending on that on the situation, we are giving minimum special price to the farmers here. So, single stop centre is called right Even governance also. ఈవెన్ గవర్నెన్స్ ఆల్సో ఇట్ ఈస్ డోర్ టు డోర్ డోర్ స్టెప్ గవర్నమెంట్ సో వీ స్టార్టెడ్ లోకల్ సెక్రటరీ ఫర్ దాట్ దర్ ఆర్ ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఎంప్లాయీస్ న్యూ ఎంప్లాయీస్ మై థ్యాంక్స్ టు పిఎం అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మన ఆరోగ్య శాఖ సహాయ మంత్రి గారు శ్రీమతి భారతి పవర్ గారు అట్లాగే నందిగావ ఎమ్మెల్యే గారు డాక్టర్ మొండి దొంగ జగన్మోహన్ గారు అట్లాగే జాయింట్ కలెక్టర్ గారు అట్లా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు నాయకులు అధికారులు అందరికీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇవాళ నందిగా వాళ్ళు జనరల్గా ఇటువంటి మీటింగ్స్ ఎవరైనా కూడా సిటీలోనో టౌన్లోనో పెట్టుకుని విద్యార్థాం అనుకుంటారు కానీ మోడీ గారి ఖచ్చితమైన ఆదేశాలు అనుకుంటా ఈవెన్ రిమోట్ విలేజెస్లో కూడా ప్రభుత్వం చేసే సహాయం వెళ్ళాలి అట్లాగే వారికి తెలియపరచాలి ఇటువంటి కార్యక్రమాలన్నీ ఉన్నాయి మోడీ గారి ప్రభుత్వంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ దీంట్లో అని చెప్పి ఆయన దీంట్లో ఇవాళ రూరల్ విలేజ్లో కూడా ఈ వికసిత భారత కార్యక్రమం చూస్తా చాలా మంచి అవగాహన కల్పిస్తూ ఉంటారు అందరికి అట్లాగే ఇప్పుడు నాకు చూసాం అనేక మంది మాట్లాడారు చాలా అమోషనల్ అయిపోయింది ఒక ముస్లిం లేడీ ఇల్లు వచ్చినందుకు అట్లాగే మరి హెల్త్ ఇష్యూస్ దాంట్లో కూడా చాలామందికి పెన్ఫిస్ ఇస్తున్నారు అట్లా అనేక రకాలుగా మనం అగ్రికల్చర్లో తీసుకున్నా ఫార్మింగ్లో తీసుకున్నా హెల్త్లో తీసుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లో తీసుకున్నా ఎటు చూసినా మరి అన్ని రకాలుగా కూడా టోటల్గా త్రీ సిక్స్టీ డిగ్రీసు పర్సనల్ డెవలప్మెంట్లోను లైఫ్ స్టైల్లోనూ అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లోనూ ఖచ్చితంగా మోడీ గారు మార్కు ఈ భారతదేశం ఈ పదేళ్ళ నుంచి కనపడుతుంది దాంట్లో ఎటువంటి సందేహం లేదు అట్లాగే ఇక్కడ మన ప్రదేశని అంతర్జాతీయంగా మన బ్రాండ్ ఇండియాని ఎస్టాబ్లిష్ చేయడంలో మోడీ గారి పాత్ర అసలు ఎవరు కూడా ఇన్ని దశాబ్దాలు రేపు ఫ్యూచర్లో కూడా మ్యాచ్ చేస్తారు మ్యాచ్ చేయగలరు నేను అనుకోవట్లేదు అట్లా అంతర్జాతీయ మన జీ ట్వంటీ కానీ లేదా అనేక రకాలుగా కానీ ఓ రోజు నేను ఢిల్లీలో గోల్ఫ్ నాకు ఒక ఫ్రెండ్ ఆయన ఎక్స్టర్నల్ అఫేర్స్లో సెక్రటరీగా ఉన్నారు ఆయన చెప్తా ఉన్నారు జీ ట్వంటీ అయిన తర్వాత కాన్ఫరెన్స్ అయ్యి ఇదైన తర్వాత ఈ మెసేజ్ ప్రపంచం అంతా వెళ్ళి బ్రాండ్ ఇండియా చాలా బాగుంది అని చెప్పి బ్రెజిల్ నుంచి వ్యాపారవేత్తలు ఒక టీం మొత్తం ఒక చార్టర్డ్ ఫ్లైడ్ వేసిన ఇండియా వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కోసం వచ్చారు ఫస్ట్ టైం అట్లా జరిగింది మన భారతదేశంలో ఆయన తెలియజేయడం జరిగింది మేడం యూ హెవ్ టు లిజన్ దిస్ సో వన్ వ్లేయింగ్ గోల్ఫ్ ఇన్ టెలిగోల్ఫ్ క్లబ్ ఐ థింక్ ఐ డోంట్ రిమేర్ ది నేమ్ ఆఫ్ ది సెక్రటరీస్ ఇన్ ది ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీ ఆఫ్టర్ ది జీ ట్వంటీ హీ వాస్ షెలింగ్ మీ ఆఫ్టర్ ది జీ ట్వంటీ ది బ్రాండ్ ఇండియా హెజ్ బీన్ ఎస్టాబ్లిష్డ్ వర్ల్డ్ వైడ్ ఇంటర్నేషనలీ అండ్ ఎ టీమ్ ఆఫ్ బిజ్స్ ఫ్రమ్ బిజినెస్ మెన్ ఫ్రమ్ బ్రజిల్ దే ఫ్లూ ఇన్ ఇన్ అటర్డ్ ఫ్లైట్ టు ఇన్వెస్ట్ ఇన్ ఇండియా సో దట్ ఈ హౌ మోడీజీ హ్యాజ్ ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్ ఇండియా ఇంటర్నేషనల్ గ్రేట్ అటువంటి ప్రధానమంత్రి అటువంటి ప్రధానమంత్రి మన భారతదేశానికి కొనం చాలా గర్వకారణం మీ బీజేపీ వాళ్ళు ఎవరు చెప్పుకోలేరు ఇక్కడ మోడీ గారు ఎంత ఇచ్చారో మీ కాదు మీరు చెప్పిన నేను చెప్పాలి మీ గురించి నందిగామ ఫ్లైఓవరో కంచిచ ఫ్లైఓవరు ఇచ్చింది నితిన్ గడ్కరీ గారు మీ బీజేపీ చెప్పేది నేను చెప్పేదేనండి నేను చెప్పేది ఇప్పుడు మణితా జగన్మోహన్ రారు వైసీపీ మేడం బీజేపీ నేను పొద్దున వరకు టీడీపీ నైతికంగా అప్పటికి ఆ పార్టీలో ఉన్నప్పటికీ కూడా నేను అంటే ఫిజికల్గా నై నైతికంగా పొద్దున రాజీనామా చేద్దామని నిర్ణయించిన మీ అందరికీ కూడా తెలుసు అది సరే రేపు ఎక్కడ ఉంటాను అది వేరే సంగతి దాని గురించి కాదు కానీ మేడం ఐ విల్ టెల్ యూ వెరీ క్లియర్లీ ర్ పీపుల్ క్యాన్ టెల్ యూర్ పీపుల్ క్యాన్ ఐ థింక్ యూ కెన్ అండర్స్టాండ్ దేస్ బైపాస్ రోడ్ హియర్ ఫర్ నందుకేమో కన్ల నితిన్ గడ్కరీ జీకే విత్ త్రీ హండ్రెడ్ థర్టీ క్రోస్ ఫర్ దిస్ దిస్ కాన్స్టిన్సీల్ కాన్స్టి సో దేర్ వాస్ దేర్ వాస్ ఇన్ దిస్ ఏరియా దట్ బునేరు అండ్ కేసరా వన్ దిర్ వెన్ యూ కో దెట్ దేస్ ఏ బ్రిడ్జ్ దేర్ సో దట్ దట్ ఏరియా వాస్ టోట్లీ ఫ్లెడ్ అండ్ ది ట్రాక్ ట్రాఫిక్ వాజ్ జామ్ టూ డేస్ ఆన్ ద నేషనల్ హైవే దెన్ వన్ ఎక్స్ ఎక్స్ మినిస్టర్ వెరీ పాపులర్ లీడర్ హియర్ ఫోర్ దిస్ ఏరియా హీ కాలీ వై డోంట్ వాస్ గడ్కరీజీ టు శాంక్షన్ బ్రిడ్జ్ ఆన్ దిస్ ఫార్ దిస్ ఏరియా బికాస్ దట్ ఈస్ ఆల్ లోయింగ్ రోడ్ యూ హ్యావ్ యూ డూ ఎ స్మాల బ్రిడ్జ్ దేర్ దే విల్ బి నో ప్రాబ్లమ్ ఆఫ్ దిస్ వాటర్ వాటర్ ఫ్లడ్డింగ్ ఆన్ ది ఆన్ ది రోడ్ అండ్ ది ట్రాఫిక్ గెరింగ్ క్లాక్ ఫర్ టూ త్రీ డేస్ ఇమిడియట్లీ ది నెక్స్ట్ టూ డేస్ ఐ హ్యాడ్ అ మీటింగ్ విత్ మీటింగ్ ఇన్ ఢిల్లీ ఐవెంట్ కంప్లీ మీటింగ్ ఇన్ ఢిల్లీ ఐవెంట్ పర్సనలీ దేవే లెటర్ టు మోడీజీ గడ్కరీజీ ఈ శాంక్షన్ ఇమిడియట్లీ ఆన్ ది స్పాట్ థింక్ ఆల్ ఆర్ యూ నో వెట్ సిక్చువలీ ఐ ఆమ్ ది బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్ బీజేపీ ఫర్ దిస్ ఏరియా ఈవెన్ దోపి బికాస్ దిస్ ఎ ఫ్లైఓవర్ ఈ వాజ్ ద కనక్ దర్ కా ఫ్లైఓవర్ దట్ ఇస్ సిక్స్టీ ఇయర్స్ పెండింగ్ ప్రాజెక్ట్ ఫర్ అవర్ విజయవాడ ఆఫ్టర్ ఐబింగ్ ఈవెన్ ది ప్రీవియస్ గవర్నమెంట్ అండ్ ప్రీవియస్ ఎంపీస్ దేవాళ్ళు దిస్ ప్రాజెక్ట్ ఈస్ నాట్ పాసిబుల్ ఆఫ్ ట్రై బికెమ్ ది ఎంపీ విది ఇన్ వన్ వీక్ ఐ వెంటూ హీర్ ఈ శాంక్షన్ మీద ఫ్లైఅవర్ అండ్ ఇట్స్ ఎ వరల్డ్ క్లాస్ ఇంటర్నేషనల్ డిజైన్ హెయిర్కామ్ అమెరికా డిజైన్ ఫ్లైవర్ కేన్సర్కిల్ ఫ్లైవర్ బజెట్ ఈస్ సమ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్ బట్ ఇట్స్ బట్ ఇఫ్ ది సేమ్ థింగ్ ఇఫ్ యూ డోట్ ఇన్ ది స్టేట్ యుక్అప్ తర్టిన్ హండ్రెడ్ క్రోర్స్ ఐ థింక్ యూ కెన్ అండర్స్టాండ్ సో వన్ బెన్సర్కిల్ ఫ్లైఓవర్ అండ్ నటాజీ వెల్ ది హెల్త్ మినిస్టర్ సో ది ఎయిమ్స్ ఈస్ అ డిఫరెంట్ థింగ్ సో దేర్ వాజ్ నో సూపర్ స్పెషాలిటీ ఫర్ హాస్పిటల్ ఫార్ విజయవాడ అప్పన్ నా రిక్వెస్ట్ ఈ గేవ హండ్రెడ్ అండ్ ట్వంటీ క్రోస్ ది స్టేట్ గవర్నమెంట్ గేవర్టీ క్రోర్స్ సో విత్ వన్ ఫిఫ్టీ క్రోస్ నౌ ది కోవిడ్ ద క్లేమ్ టు ఆపరేషన్ సో నవ్ రిటైర్ ఇట్ ఈస్ నౌ రన్నింగ్ సో బోత్ ఆఫ్ యువర్ డాక్టర్స్ హియర్ ఈస్ గ్రేట్ పర్మనాలజిస్ట్ ఈ స్యాక్రిఫైసింగ్ ఈస్ దింగ్ ది పీపుల్ హియర్ అండ్ యువర్ ఆల్సో అ డాక్టర్ సాక్రిఫైజ్ యువర్ లైఫ్ టు ది పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ యువర్ ఆల్ వెరీ గ్రేట్ పీపుల్ సాక్రిఫైజింగ్ యువర్ లైఫ్ బికాస్ బికాజ్ ఐ హవ్ సీన్ దట్ హెల్ప్ హెల్ప్ దిస్ థింగ్ ఆల్సో వెరీ గ్రేట్ సో నేను చెప్పొచ్చు ఏంటంటే మీరు చెప్పుకోవాల్సింది చాలామంది మీరు చెప్పుకోలేకపోతాను మీరు చెప్పిన ప్రజల్లోకి వెళ్తున్నాను అది ప్రాబ్లం ఇక్కడ ఆంధ్రాలో ఎన్ని చేశారు సో ఏదైనా కానీ నా విజయవాడకు సంబంధించి నేను గురించి మాట్లాడలే నేను రాష్ట్ర నాయకుని కాదు నేను రాష్ట్రం గురించి నాకు పెద్ద పట్టింపు లేదు నాకు కావాల్సిన విజయవాడ పార్లమెంటు నాకు ఇక్కడ అభివృద్ధి నాకు ఏదన్నా ఈ విజయవాడ పార్లమెంట్లో అభివృద్ధి వచ్చిందంటే అది కేవలం గడ్కరీ గారి వల్ల బీజేపీ వల్ల మాత్రమే నేను కసి చెప్తాను ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తాను మీకు తెలుసు నాకు గడ్కరీ గారు సందర్శనం వల్ల అది ఏమి ఇచ్చాడో ఏ రోడ్ తీసుకోండి విజయవాడ తిరువురు రోడ్డు తీసుకుంటే నేను ఎంపీ ముందు మూడు గంటలు పడ్డది విజయవాడ తిరువురు ఇప్పుడు గంటలో తిరువురు నుంచి విజయవాడ వస్తారు రోడ్డు నాలుగు రోడ్లు లైన్ నాలుగు ఫోర్ లైన్ అయింది అట్లా అనేక కార్యక్రమాలు చేశారు బీజేపీ కానీ సరే కొన్ని కారణాల వల్ల నేను ఒక ఒక మూమెంట్లో అయితే నేను అనుకున్నాను ఇందాక డాక్టర్ కూడా చెప్పాను రెండు వేల పదిహేనులో నేను ఎప్పుడు బాగా క్లీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని వైసీపీ టీడీపీ బీజేపీ మూడు ఈక్వల్గా అయిపోతేనే భావనలా ఉండేది ఆ రోజున ఎందుకంటే ఇది థర్టీ పర్సెంట్ ఇది థర్టీ పర్సెంట్ ఇది థర్టీ పర్సెంట్ అవుతుందేమో అంత అంత ఇచ్చారు ఎయిమ్స్ ఇచ్చారు ఐఐటి ఇచ్చారు రకరకాలుగా ఈ రాష్ట్రానికి అన్ని ఇచ్చారు కానీ మరి ఎందుకని నాకు తెలియదు కానీ సడన్ డ్రాప్ అయ్యింది అట్లా ఓకే ఎనీవే చేసింది చెప్పుకోవాలి బీజేపీ మోడీ గారు గడ్కరీ గారు అట్లాగే హెల్త్ నడ్డా గారు కూడా ఇంకా చెప్పారు చాలా చేశారు ఈ విజయవాడ పార్లమెంట్కి నేను ఎప్పుడూ కూడా ఆ విషయంలో చాలా కృతజ్ఞత ఉంటాను మోడీ గారికి కానీ కానీ బీజేపీకి కానీ ఎందుకంటే నా ప్రాంతానికి ఏమైనా డెవలప్మెంట్ వచ్చిందంటే అది ఖచ్చితంగా బీజేపీ వల్ల ఎన్డీఏ వల్ల వేదిక మీద ఉన్న ప్రముఖులు అలానే మన గ్రామాల నుంచి విచ్చేసిన ప్రజలందరూ కూడా స్వచ్ఛి భారత్ సంకల్ప యాత్రు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను నూతన సంవత్సర శుభాకాంక్షలు నేను ఇక్కడాకి వచ్చినందుకు నాకు చాలా సంతోషముగా ఉంది ఆజ్ విక్సి భారత్ సంకల్ప్ యాత్ర ఈరోజు సంకల్ప యాత్ర భాగంగా प्रधानमंत्री मोदी जी की गारंटी की गाड़ी के साथ प्रधान गौरवनी नरेंद्र मोदी गारी गारंटी ये यात्रा सबका साथ सबका विकास सबका विश्वास का संकल्प लेके निकली है यात्र मुख्य अंदर बागोम अंदर ओक योग मंचतन कोसमु यात्र मन नरेंद्र मोदी गार देश मतदे हमें सबको संकल्प लेना है कि 2047 तक जब हम हमारी भारत की स्वतंत्रता के 100 साल मनाएंगे तो हमें विकसित भारत का चित्र तैयार करना है संकल्प लेना है तो इसके लिए क्या क्या करना है

चाहे वो प्रधानमंत्री जन आरोग्य योजना हो हमारी महिलाओं के लिए अनेक योजनाओं हो जैसे हमारी जल जीवन मिशन का उदाहरण दिया ऐसे अनेक योजनाएं आज गांव गांव तक पहुंच रही है गौरवनीय नंदगा शासन सभ्य श्री मंडितों का जगन मोहन राव गुजरात राष्ट्र प्रभुत्म पनवरी तरफ प्रभु लक्षलिस्ते राष्ट्र प्रभुत्म इन जोड़ी जोड़े अला मुंट जगन्मोहन सब हमारे सांसद जी, जी के बहुत बहुत धन्यवाद देती हूँ कि दिल्ली में वो जब भी आते हैं तो कागज लेके आते हैं और बोलते कि ये काम मुझे मेरे क्षेत्र में करना है శ్రీనివాస్ నాని గారు నన్ను ఢిల్లీలో ఎప్పుడు కలిసినా తన నియోజకవర్గం గురించి ఒక గాయతం తీసుకొని వస్తారు అలానే తన నియోజకవర్గంలో మా ప్రభుత్వం గురించి చాలా బాగా మాట్లాడినందుకు ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను सांसद जी आप घबराइए नहीं हम सबका साथ की भावना से काम करते हैं आप काम करते रहिए हम आपके साथ बीजेपी तो पार्टी, तो पार्टी ये यात्रा ग्रामीण में और शहर में दोनों तरफ हो रही है तो आज हम ग्रामीण का आंकड़ा देखे तो

इसमें हेल्थ कैंप भी आयोजित किए हैं जैसे आज भी हेल्थ कैंप हो रहा है ऐसे आज तक हमारे जिले में मोर देन 37000 हेल्थ कैंप अरेंज हुए ये रोज हमारे कि विकसित भारत संकल्प यात्रा के अंतर्गत भागंगा 37000 लोगों ने उसमें भाग लिया मेडिकल कैंप्स ಕೂಡ साइमल्टेनियस कांटे दांतो पाटु सबलतो पाटु मेडिकल कैंप्स ಕೂಡ జరుగుతున్నాయి దాంట్లో 37000 మంది

इस जिले में हमने उज्वला गैस के कनेक्शन मोर देन ग्रुप की महिलाओं को धन्यवाद देती हूँ की बहुत अच्छा काम उन्होंने इस जिले में किया और अभी हम जो ड्रोन देख रहे हैं यहाँ पे एक ड्रोन है तो वो ड्रोन आगे आके आपको भी एसएचजी के माध्यम से वो ड्रोन दीदी प्रोजेक्ट हम करेंगे जिसका ट्रेनिंग आपको दिया जाएगा और एग्रीकल्चर सेक्टर में एसएचजी ग्रुप के द्वारा ये ड्रोन चलाएंगे जिला लोना डाकरा ग्रुप मुख्यता महिला लोग झाला మరి నిన్ మీద వర్చేస్తారు మా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం

कलेक्टर सभी को कहती हूँ कि ये कार्ड डिस्ट्रीब्यूशन के टारगेट हर एक ग्राम पंचायत को दिए जाए और टारगेट वाइज उसको मॉनिटर करें और हर एक गांव में वो कार्ड पहुंचाने की व्यवस्था करें वेद के मीद जिला अधिकार मुख्य जिला कलेक्टर का गारु रेमिनी चौ गारु वेद शाखल संबंधित अधिकार आयुष्मान भारत कार्ड्स नि ग्राम पंचायती स्थाई में वारी त्वर चेरे विधा या विज्ञप्ति मैं फिर एक बार धन्यवाद देती हूँ आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी को कि उन्होंने आंध्र प्रदेश के विकास के लिए करोड़ों की राशि दी है अलग अलग डिपार्टमेंट में वो काम भी चल रहे हैं चाहे वो हाईवे हो रेलवे हो एयरवेज हो अलग अलग माध्यम से एग्रीकल्चर सेक्टर हेल्थ सेक्टर एजुकेशन सेक्टर हर एक डिपार्टमेंट మే మంచి బడ్జెట్ కి సువిదా మన ఆంధ్ర కోబీ మిలే హే ఔర్ హం సంకల్పిత హే హమారా సంకల్ప్ హే వికసిత్ భారత్ జిస్మే ఆంధ్ర ప్రదేశ్ భీ ప్రయారిటీ మే హే నేను మా ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దేశంలో వివిధ రంగాల్లో మేము అన్ని రకాలుగా మేము అభివృద్ధి కేంద్రం జరిగింది చెప్తున్నాం రాబోయే రోజుల్లో మంచి సంకల్పంతో ये सोलो मैं प्रगत हूं मरीजता व्यक्त के लिए अवसर मिलता नरेंद्र पोडीगाण की धन्यवाद दिल ये करना इस मैं फिर एक बार सभी को धन्यवाद देती हूँ और जाते-जाते जिनको आवश्यकता है वो स्टॉल में जाए आपको जो भी काम आपको करना है वो स्टॉल से आप मदद लीजिए फॉर्म भरिए फॉर्म नहीं है तो उनसे मदद कर मदद लीजिए और आप जाते समय आपका स्क्रीनिंग टेस्ट भी करवाइए आज ही मैं जब आई तो मैंने देखा उसमें से दस लोगों को आइडेंटिफाई हुआ डायबिटीज़ पहली बार उनको पता चला कि ब्लड शुगर लेवल बढ़ गई है हाइपरटेंशन पांच लोगों का तो ये अवेयरनेस के साथ साथ भी हमें काम करने के साथ साथ अवेयरनेस भी करना है कि ये बढ़ते हुए हमारे जो तकलीफें हैं उसमें ये संकल्प यात्रा का महत्वपूर्ण रोल है कि वो इसे जल्द ही स्क्रीन करें और हम हाँ अवेयरनेस में आके आप खुद का भी ध्यान रखिए भारत संकल्प यात्रा स्टाकल మీ ఆరోగ్య పరిస్థితి చూసుకొని చేయవలసిదిగా ఈ స్టాల్స్ అన్ని కూడా ఆ విధంగా మీరు మీకు విధంగా చేసుకోవాల్సిగా నేను కంచిచరల గ్రామ ప్రజలందరిని కోరుకుంటున్నాను मैंने सभी लाभार्थीओ को सुना उनके अनुभव सुने और हमारी एक बहन के आंखों में आंसू भी देखे कि घर मिलने पर कितनी खुशी होती है एक महिला होने के नाते जब किसी से मदद नहीं मिली तो उन्होंने कहा मेरे लिए प्रधानमंत्री नरेंद्र मोदी जी ने मदद दी और वो बैंक अकाउंट में पहुंची और मेरे लाखों की राशि मेरे घर के लिए उपलब्ध हुई आज उसके आंसू देखकर फिर एक बार काम करने की प्रेरणा से मैं यहाँ आपसे विदाई लेती हूँ और बहुत बहुत अच्छा लगता है जब बेनिफिशियरी बोलते हैं हमारे लिए प्रधानमंत्री जी ये स्कीम ला रहे हैं, हमारे घर तक पहुंचा रहे हैं, बैंक में सीधा पैसा आ रहा है, तो ये ट्रांसपेरेंट काम जो आज भारत देख रहा है, जिससे विकसित भारत की ये यात्रा और अच्छे से आगे बढ़ेगी, ये विश्वास व्यक्त करती हूँ। नरेंद्र मोदी గారి సహాయంతో ఇల్లు వచ్చింది అని చెప్పారు చాలా సంతోషం అనిపిస్తుంది రాబా యా రోజుల్లో బిఏపీ ప్రభుత్వం మరింతగా అభివృద్ధి చెంది చేస్తామని మీ దర్బనం అందరికీ చెప్తున్నాం आज जातक पटल पर भारत की सराहना हो रही है और जब भारत की अर्थव्यवस्था नंबर में हम देख रहे थे जो 10वें नंबर में थी तो आज भारत की अर्थव्यवस्था पांचवे नंबर पर पहुंची है यह हमारी सबकी प्रयास का ने कर देश नहीं तो कल ही चाइना जैसे देश में हमारे बारे में पेपर न्यूज में लिखा कि भारत बदल रहा है और सराहना की वहावा की, की यह भी जागरिक

ఈ సభ మీరు చేసిన అధికారులు ముఖ్యంగా పోలీస్ సోదరులు చాలా కష్టపడుతున్నారు ఈ సభ విజయవంతంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుసుకున్న అందరూ కూడా మరి ఈ దేశాన్ని బాగు చేసే క్రమంలో మనం అందరూ కష్టపడి పనిచేయాలని గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు మనకి సూచన మన భారతీ పవర్ గారిని సన్మానం జరుగుతుంది ఏదమ్మా మేమంటే నందిగామ అలానే పార్లమెంట్ సభ్యులు కేశినేని శ్రీనివాస్ నాని గారు చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా మరి భారత ప్రభుత్వం